Welcome to Triple R News. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. CEO Ramesh Yadav. Phone number 7989366212.
వనపర్తి డిస్టిక్ దాసరి సంఘం అధ్యక్షుడిని దాసరి నాగరాజును. మీకు తెలియజేయడం అనేది ఒకటే, మన కులంలో ఇంతవరకు కానీ ఏ విధంగా గవర్నమెంట్ నుండి ఎలాంటి సహాయ సహకారాలు అనేది పొందలేదు మీరు. దాని మీద ఇంతవరకు నేను ప్రతి ఒక్క విలేజ్లో తిరిగిన విలేజ్ మొత్తం కలిపి మీ లోపల ఎంతమంది ఇంట్లోకి వెళ్ళానో వాళ్ళందరికీ ఏదో ఒక సమస్య అనేది నాకు తెలిసింది. ఆ సమస్య మీద ఈ పోరాటం అనేది జరపడం జరుగుతుంది. అందుట్లో మీరు 31 2023, 24లో, 23లో ఎలాంటి పొందలేదు. ఈ సంవత్సరం ఇప్పుడు 24లో ప్రతి ఒక్కరు ఈ గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్క లబ్ధి పొందాలని చెప్పి మీరు జాబులు ఎవరైతే జాబుల కోసము బాధపడి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ, నా దాసరి కుటుంబ సభ్యులకందరికీ మనవి ఒకటే, నేను మీతో పాటు ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క విలేజ్కి, మీ అందరి ఇంటికి నేనే ప్రత్యక్షంగా వచ్చి మీ శ్రేమశాలు ఏమున్నవి, ఏం కథ, మీకు ఎంత బాధ ఉంది అనేది నేను ప్రతి ఒక్క ఆలోచన చేసి మీ అందరితోన మీ అందరి దృష్టికి వచ్చి మీ అందరి ఆలోచనలు మొత్తం నేను తీసుకొని మీ అందరి బాధలను నా భుజం మీద వేసుకొని గవర్నమెంట్కు నేను తెలియజేయవలసిందిగా నేను నిర్ణయం తీసుకున్నాను. మీరు కూడా నేను వచ్చిన ప్రతి ఒక్క ఊర్లో మన దాసరి బంధువులు ఎవరెవరైతే ఉన్నారో, ఎవరైతే బాధపడుతున్నారో ఆ బాధలు అనేటివి ప్రతి ఒక్కరు నాకు దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మీ నాగరాజు, మీ దాసరి సంఘం అనేది ఒకటి ఉందని చెప్పి గుర్తు అనేది పెట్టుకోండి. ఇంకొకటి మన డిఏడి మల్లేష్ గారు, ఇంకొకటి మన సత్యనారాయణ గారు, వనపర్తి నుండి నేను, మేమందరం కూడా మీ సేవం కోసము పోరాడతామని చెప్పి నేను ఎల్లకాలము మీకోసం కృషి చేస్తా, మీకోసం వస్తాను. మన వనపర్తిలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి ఇంటికి వస్తా, నారాయణపేటలో ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఇంటికి వస్తా, మీ అందరి కుటుంబం కోసము నేను పోరాడతా అని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన మీడియా సహోదరులు మన కుటుంబం కోసము, మన బాధల కోసము వాళ్ళు ముందుకు నడిచొస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్తే.